అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారంతా కూడా వెంటనే కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నారు. మరి తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులకు సంబంధించి ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రెండో విడత డబ్బులు రావాలి అంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తుంది, అలాగే రైతులంతా కూడా ఈ నెల 30 లోపు ఇలా చేసుకుంటేనే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయి, మరి తొలి విడత డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఏం చేయాలి అనే వివరాలు మనం తెలుసుకుందాం. ఆల్రెడీ తొలి విడత డబ్బులు ఇంకా పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి తొలి విడత డబ్బులు పడినటువంటి వారు ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయనే విషయాన్ని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే వెల్లడించాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది రైతులకు మరింత మేలు చేసేటువంటి పథకం, పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి పథకం అన్నమాట ఇది. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం అందిస్తూ రైతులకు మరింత మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకి ఈ యొక్క డబ్బులు రావాలి అంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. దయచేసి లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని ప్రభుత్వం వెల్లడించింది. ఈ నేపథ్యంలో రైతులు ఏం చేయాలి, మరి రెండో విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనేది మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వెంటనే కూడా ఇలా చేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్ట్లో. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఇలా చేసి మీరు కనుక రెడీగా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్ అన్నీ కూడా తెలుసుకుంటూ రెడీగా ఉండండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ రెడీగా ఉండండి. మీకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క సాయం అయితే అందుతూ ఉంటుందన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ విధంగా మీరు ఇప్పటికే ఇంకా ఎవరైనా సరే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అనుకుంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, ఒకవేళ భూ యజమాని ఎవరైనా చనిపోయి ఉంటే ఆ భూ యజమాని చనిపోయినటువంటి వారు, వారి పిల్లలు కానీ, వారి భార్య కానీ, ఇట్లా మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మరి వీరు వెంటనే కూడా మీరు రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను సంప్రదించి మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇట్లా దరఖాస్తు చేసుకుంటే మీకు అర్హుల జాబితాలో పేరు వస్తుంది. అర్హుల జాబితాలో పేరు వస్తే ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అనేటివి వస్తాయన్నమాట. మరి ఇట్లా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇది మరి అట్లా అప్లై చేసుకోండి. లేదు మేము ఆల్రెడీ అప్లై చేసుకున్నాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటే మీరేం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేయండి. అంటే ఈకేవైసీ అంటే ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ అనేది లేకపోతే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత ఆల్రెడీ అయిపోయింది కాబట్టి రెండో విడత ₹7000 అయితే రాబోతున్నాయి. మరి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా ఆదేశాలు అయితే ఇస్తూ ఉంటుంది. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి జాబితాలో పేర్లు ఉన్నవారు ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదా, బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. త్వరలోనే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి.
మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికైనా సరే పిఎం కిసాన్ 20 విడత పడకుండా ఉన్నా 20 విడతను కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి 20 విడత కింద కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది, మీరు అప్లై చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఫోన్లో ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళండి. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్తారు. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఉంటేనే మీకు ఈకేవైసీ అవుతుంది, లేకపోతే ఈకేవైసీ కాదనమాట. మీరు ఏం చేస్తారంటే ఏదైతే మనకు ఫోన్ నెంబర్ అనేది ఆ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఆధార్ నెంబర్కు ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కు. మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. ఇది చాలా మంచి అవకాశం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఎట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింక్ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ అట్లా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని, చాలా వీడియోలో చెప్పాను ఇంతవరకు, ఇంతకు ముందు కూడా. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ సాయం అనేది మీకు వెంటనే కూడా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ రైతు మిస్ అవ్వకుండా మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఏ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. మరి కొత్త రైతులతో పాటు ఎవరైనా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడి ఉంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ వల్ల కానీ మీరు ప్రాబ్లం ఏదైనా పడుంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకొని మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎట్టకేలకు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఖచ్చితంగా ఈ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడేటువంటి అప్డేటు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని ఉంటే సిద్ధంగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చే ప్రతి సాయము కూడా మీకు అందుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఏ రైతుకైనా కానీ. మరి ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.